హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇక ఏప్రిల్ 10 నుండి అయితే కనుక దేశవ్యాప్తంగా రైల్వే రిజర్వేషన్ క్యాన్సిలేషన్ టికెట్లపై అయితే కనుక శుభవార్త చెప్పింది రైల్వే శాఖ. కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టారు. సో దానికి సంబంధించి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, సాధారణంగా మనం రైల్వే టికెట్ బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడైతే కనుక ఒక 40 to 50 లేదా 60% పైగా ప్రజలైతే ఆన్లైన్లోనే టికెట్ అయితే బుక్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇంకా రిజర్వేషన్ కౌంటర్లకు వెళ్ళి టికెట్లు బుక్ చేసుకునే వారి సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఆన్లైన్ యాప్లు అవి వాడడం తెలియని వారు, అలాగే సీనియర్ సిటిజన్స్, కొద్ది పెద్ద వయసు వారు, ఈ పేమెంట్లు అవి చేయడం ఇట్లాంటివి కొంచెం వెబ్సైట్ అవి స్లోగా ఉంటే ఎలా చేయాలో తెలియని వారు, వీళ్ళందరూ కూడా ఎప్పటికీ కూడా రైల్వే కౌంటర్కి వెళ్ళి మాత్రమే టికెట్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక అదేవిధంగా ఖచ్చితంగా మనం టికెట్ వెయిటింగ్ లిస్ట్ ఉన్నప్పటికీ కూడా ట్రైన్లో జర్నీ చేయాలి అనుకుని గతంలో అనుకునేవారు. సో అటువంటి వారు కూడా కౌంటర్కి వెళ్ళి మాత్రమే టికెట్ తీసుకునేవారు. ఎందుకంటే ఆన్లైన్లో టికెట్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా కనుక అవి ఓకే అవ్వకపోతే తిరిగి ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోయే ఆప్షన్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు రైల్వే శాఖ మరో కొత్త ఆప్షన్ అయితే కనుక తీసుకురావడం జరిగింది. అది నిజంగా మంచి ఆప్షన్ అనే చెప్పుకోవచ్చు. చూసుకున్నట్టయితే రైల్వే కౌంటర్ నుంచి తీసుకున్న టికెట్ పొరపాటున మీరు అది మనం జర్నీ అయితే కనుక క్యాన్సిల్ చేసుకుంటున్నాము, ఒకవేళ టికెట్ క్యాన్సిల్ చేయాలంటే మీరు ఖచ్చితంగా రైల్వే కౌంటర్కి వెళ్ళి మాత్రమే క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చేది. కౌంటర్లో తీసుకున్న టికెట్ మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళి మాత్రమే క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు అది ఇక్కడ నుంచి ఆన్లైన్లో కూడా క్యాన్సిల్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. రైలు టికెట్ రద్దు మరియు ఛార్జీకి సంబంధించి కొన్ని మోడిఫికేషన్స్ అయితే కొన్ని మార్పులు అయితే చేశారు. వివరాలు చూస్తే రైలు టికెట్ రద్దు, ఛార్జీ మరియు వాపస్ నియమాలు. మీరు రైల్లో ప్రయాణించాలని ప్లాన్ చేసుకున్నట్లు లేదా అకస్మాత్తుగా మీ యొక్క టూర్ ట్రిప్ కానీ ప్రణాళికలు కానీ రద్దు చేసుకోవాల్సి వస్తే రైల్వే టికెట్లు క్యాన్సిలేషన్కి సంబంధించి నియమాలు ఖచ్చితంగా ఒకసారి తెలుసుకోవాలి. ఎందుకంటే రూల్స్ అయితే మార్చారు. భారతీయ రైళ్లలో ప్రతిరోజు లక్షలాది మంది ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలలో ఎక్కువ మంది IRCTC website లేదా ఇతర అప్లికేషన్ల ద్వారా ఆన్లైన్లో టికెట్లు కొనుగోలు చేస్తూ ఉంటారు. అయినా కూడా ఇప్పటికీ కౌంటర్కి వెళ్ళి, రైల్వే స్టేషన్ కౌంటర్కి వెళ్ళి టికెట్లు కొనేవారు కూడా చాలామంది ఉన్నారు. కానీ కౌంటర్ ద్వారా టికెట్లు కొనుగోలు చేసిన రైలు టికెట్లను ఆన్లైన్లో కూడా ఇప్పుడైతే రద్దు చేసుకోవచ్చు. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ శుక్రవారం నాడు పార్లమెంట్లో మాట్లాడుతూ కౌంటర్ ద్వారా టికెట్ చేసిన టికెట్లను IRCTC website లేదా ఎంక్వైరీ నెంబర్ 139 ద్వారా మీరు ఆన్లైన్లో రద్దు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చిన్న ప్రాబ్లం ఏమొచ్చిందంటే రిఫండ్ పొందడానికి మటుకు, రిఫండ్ డబ్బులు పొందడానికి మటుకు మీరు ఒకసారి రైల్వే స్టేషన్ సెంటర్ అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇక మంత్రి అశ్విని వైష్ణవ్ ఏం చెప్పారని చూస్తే కనుక రైల్వే కౌంటర్ల నుండి కొనుగోలు చేసిన టికెట్లను ఆన్లైన్లో కూడా రద్దు చేసుకోవచ్చని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ పార్లమెంటుకు తెలిపారు. దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మీరు మీ టికెట్ రద్దు చేసుకోవడానికి రైల్వే స్టేషన్లో ఎక్కువసేపు మళ్ళీ క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు. అక్కడ రిజర్వేషన్ దగ్గర కానీ అయితే క్యూ ఉంటుంది, అలా అక్కర్లేదు. డైరెక్ట్గా మీరైతే కనుక ఆన్లైన్ ద్వారా లేదా మీకు తెలిసిన వారిది IRCTC ఫోన్లో యాప్ ఉన్న మీ PNR number అవి కూడా చెప్పి అక్కడైతే క్యాన్సిల్ చేసుకోవచ్చు.
కౌంటర్లో తీసుకున్న టికెట్ ఆన్లైన్లో ఎలా రద్దు చేసుకోవాలి అని చూస్తే ముందుగా మీరు IRCTC వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ మోర్ అనే ఆప్షన్ వెళ్ళినట్లయితే కనుక అక్కడ క్యాన్సిలేషన్ ఆప్షన్లో కౌంటర్ టికెట్ క్యాన్సిలేషన్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అది ఓపెన్ చేసినట్లయితే మీకు counter ticket cancellation page open అవుతుంది. ఆ తర్వాత మీ టికెట్ మీద ఉన్న PNR number, రైలు నెంబర్ను క్యాప్చా కోడ్తో పాటుగా ఎంటర్ చేయాలి. అక్కడ ఈ నియమాలు విధానాలు నిర్ధారించుకొని చెక్ బాక్స్ ఎంచుకోవాలి. అంటే మీ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, జర్నీ పేరు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ చూసుకొని మీరైతే చెక్ బాక్స్ని ఎంచుకున్నట్టయితే ఆ వివరాలన్నీ మీరు సబ్మిట్ చేసిన టికెట్ మీద ఉంటుంది. ఇవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత బుకింగ్ టైంలో మీరు ఏ నెంబర్ ఇస్తారో మొబైల్ నెంబర్ ఇస్తూ ఉంటారు రైల్వే స్టేషన్లో బుకింగ్కి సంబంధించి టికెట్ రిజర్వేషన్ చేసుకున్నప్పుడు ఆ మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. ఆ OTP నమోదు చేసి మీరు ఎంటర్ చేసినట్లయితే కనుక ఆటోమేటిక్గా మీరు OTPని ధృవీకరించిన తర్వాత మీ PNR వివరాలన్నీ కూడా స్క్రీన్పై కనిపిస్తాయి. వివరాలన్నీ ఒకసారి ధృవీకరించుకొని పూర్తి రద్దు కోసం మీరు టికెట్ క్యాన్సిల్ అనే ఆప్షన్ కనపడుతుంది. టికెట్ క్యాన్సిల్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తే వెంటనే మనకు రావాల్సిన వాపస్ ఎంత అమౌంట్ వెనక్కి వస్తుంది అనేది స్క్రీన్పై కనిపిస్తుంది. మీ PNR వివరాలు వాపస్ వివరాలతో మీ ఫోన్కి SMS కూడా వస్తుంది. మీ టికెట్ ఎలా క్యాన్సిల్ అయింది, మీకు ఎంత అమౌంట్ వస్తుందని క్యాన్సిలేషన్ అమౌంట్ కూడా చూపిస్తుంది. దాన్ని మీ దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ ఎక్కడైనా కౌంటర్లో అయితే కనుక మీరు ప్రత్యేకంగా ఎక్కడ రిజర్వేషన్ చేయించుకున్నారో అక్కడికి వెళ్ళక్కర్లేదు. మీ దగ్గరలో ఏదైనా రిజర్వేషన్ కౌంటర్లో అంటే మీరు అయితే కనుక ఆ క్యాన్సిలేషన్ స్క్రీన్ షాట్ అవన్నీ కూడా ఒకసారి చూపించి మీ డబ్బునైతే కనుక మెసేజ్ అయ్యి చూపించేస్తే మీకు క్యాన్సిలేషన్ అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ గమనించవలసింది, మీరు బుకింగ్ రైల్వే టికెట్ బుక్ చేసుకునే సమయంలో కరెక్ట్గా పనిచేసే మొబైల్ నెంబర్ అందిస్తేనే ఆన్లైన్లో క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు. అది కూడా నార్మల్ పరిస్థితుల్లో మాత్రమే కౌంటర్ టికెట్లు రద్దు వాపసును అయితే అనుమతిస్తారు. రైలు ఒకవేళ ఆలస్యం అయిపోతున్నా, రైలు క్యాన్సిలేషన్, రైలు ఒకసారి ప్రయాణాలు క్యాన్సిల్ చేస్తారు. అలాంటి టైంలో క్యాన్సిలేషన్ ఆప్షన్ అయితే పనిచేయదు. నార్మల్ టైంలో అయితే క్యాన్సిల్ ఆప్షన్ అయితే పనిచేస్తుంది.